హాయ్ అండి, welcome back to Aruna one four three channel. ఇదైతే వామ్ ఆకు అండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి జలుబులు ఎక్కువ చేస్తూ ఉంటాయి ఈ కాలంలో. అందుకని చెప్పి మనం ఏం చేస్తాము, ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండాలి. అలా కాకుండా హోమ్ మేడ్ చిట్కా అండి, మీకు నచ్చుతుంది. సింపుల్ ప్రాసెస్లో మనకి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ వామాకు ఏం చేయాలి అంటే కడుక్కొని దో ఇలా ప్యాన్ మీద మనం వేడి చేసుకోవాలి. కడుక్కొని చెమ్మ లేకుండా సెగ చూపించుకోవాలండి. కొద్దిగా ఆకు వాడిన తర్వాత ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఏం చేయాలంటే పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఆఫ్ చేసేసాను. కొద్దిగా హీట్ ఎక్కువైపోయింది. ఆఫ్ చేసేసిన ఆకుని మనం ఒక బౌల్లోకి, ఒక చిన్న గ్లాస్లోకి అయితే నేను పిండేస్తాను, చూసేద్దాం. మనం ఇలా సెగ చూపించి మనం ఈ ఆకు రసాన్ని పిల్లలకి తాపిస్తే మాత్రం చాలా రిలీఫ్ అవుతుంది. నెమ్ముకి హండ్రెడ్ పర్సెంట్ చిట్కా అండి, హోమ్ మేడ్ చిట్కా ఇది. మీకు నచ్చుతుంది, పిల్లలకి ట్రై చేయండి. ఇది పోసిన one hour one and half hour మీరు డాక్టర్లు రాసిచ్చిన మెడిసిన్ పోయొద్దు. లేదంటే మెడిసిన్ పోసిన వన్ అవర్ తర్వాత అయినా ఇవి పోయండి. Morning one time, evening one time పోసారంటే two days మీకు రిజల్ట్ అనేది వస్తుందండి. మా పాపకి నేను ట్రై చేశాను, చాలా వర్కౌట్ అయింది నాకైతేను. నాకు వర్క్ అయింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. వన్ స్పూన్ నిండా అండి, morning one spoon, evening one spoon ఇలా రసం వచ్చేదాకా మనం పిండాలండి. వామ్ మాకు ఒక్కటే సరిపోతుంది. నేను ఎప్పుడైనా యూస్ ఉంటుందని చెప్పి నేను ఇంట్లోనే చెట్టు అయితే నాటాను. మా పాపకి ఇన్నేళ్ళకైతే ఇలా వర్క్ అయింది. చాలా కోల్డ్ ఎక్కువ ఉందండి. నేను చుట్టుపక్కల పెద్దవాళ్ళని అడిగాను, అలాగే యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేస్తే ఈ మెడిసిన్ అనేది, హోమ్ మేడ్ మెడిసిన్ అనేది నాకు తెలిసింది. అందుకని నేను నిన్నటి నుంచి పోస్తున్నాను. నిన్నటి మీద ఈరోజు చాలా బెస్ట్ అండి. చూడండి, నాకైతే ఫైవ్ ఎంఎల్ వచ్చింది. నేను దీని ద్వారా పోస్తున్నాను. వామాకు మీకు ఎక్కడ అవైలబుల్ లేకపోతే చెట్టు అయినా వేసుకోండి. ఈ మెడిసిన్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మీరు ట్రై చేయండి. Morning evening five M L five M L two days పోయండి. మీకు దగ్గు.